రీసెంట్గా విడుదలైన Shivakartikeyan సాయి పల్లవి జంటగా నటించిన చిత్రం amaran. ఆర్మీ మేజర్ ముకుంద్ వరదరాజన్ జీవితం ఆధారంగా ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. దీపావళి సందర్భంగా అక్టోబర్ 31న విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. ఈ చిత్రానికి మొదటి రోజు నుంచే అదిరిపోయే వసూళ్లు సాధించింది. ఇక ఈ చిత్రంలో ఆర్మీ మేజర్ ముకుంద్ వరదరాజన్ పాత్రలో తమిళ హీరో Shivakartikeyan నటించారు. ఈ చిత్రానికి రాజ్ కుమార్ పెరియార్ స్వామి దర్శకత్వం వహించారు. ఇక ఈ సినిమా హీరో Shivakartikeyan కి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆర్మీ డ్రెస్ లోనే తన ఇంటికి వెళ్లి భార్యకు సర్ప్రైజ్ ఇచ్చాడు. ఇంటి పనితో ఫుల్ బిజీగా ఉన్న ఆయన భార్య aarthy దగ్గరికి వెళ్లి సైలెంట్ గా నిల్చున్నారు. ఇదేమీ గమనించని aarthy తన పని తను చేసుకుంటూ అలా ఒక్కసారిగా వెనక్కి తిరిగింది. తన భర్తను ఆర్మీ డ్రెస్ లో చూసిన aarthy ఆశ్చర్యానికి గురైంది. దీనికి సంబంధించిన క్యూట్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇక amaran సినిమాలో కూడా హీరో తన భార్యను సర్ప్రైజ్ చేసే సన్నివేశం ఒకటి ఉంటుంది. ఆ ఒక్క సీన్ సినిమా మొత్తానికి హైలైట్ అని చెప్పవచ్చు. ఈ వీడియో చూసిన నెటిజన్లు so cute couple made for each other అంటూ, అదేవిధంగా మీరు రియల్ లైఫ్ లోను రీల్ లైఫ్ లోను గ్రేట్ హస్బెండ్ అంటూ కామెంట్లు పెడుతున్నారు.